Welcome to K T V news. Vandadi గ్రామంలోని సర్వే నెంబర్ ఐదు వందల ఏడులోని భూమిని రెండు వందల పదిహేనవ సంవత్సరంలో అధికారులు పరిశీలన చేసి ఆ సర్వే నెంబర్ను నిషేధిత జాబితాలో ఉంచడం జరిగింది. సుమారు ఆరు ఎకరాల పదిహేడు సెంట్ల భూమిని ఆర్ఎస్ఎస్ ప్రకారం ప్రభుత్వం వాగు పోరంబోకు భూమిగా గుర్తించడం జరిగింది. ఆ భూమిని రైతు ఆక్రమిస్తున్నాడని సమాచారం రాగా అక్కడికి వెళ్లి పరిశీలించి జేసీబీతో చదును చేస్తుండగా జేసీబీని బయటకు పంపి వేసి జేసీబీ యజమానిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలోనే అది ప్రభుత్వం భూమిగా గుర్తించి అప్పట్లో ఒక సూచికగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తహసీల్దార్ ఆదేశాల మేరకు నివేదికను తహసీల్దార్కు చేరవేయడం జరుగుతుంది.
పక్కరా ఇట్రా, వెనక్కి రా, వెనక్కి.
మా వండాడి గ్రామ విఆర్ఓనండి నేను. మా గ్రామంలో సర్వే నెంబర్ ఐదు వందల ఏడు రీసర్వే జరిగింది కాబట్టి ఎల్పి నెంబర్ కూడా ఉంది. ఆ ఎల్పి నెంబరు ప్రస్తుతానికి చూడలేదు. ఆ ఐదు వందల ఏడు అనే సర్వే నెంబరు రెండు వేల పదహైదులో దాని మీద ఒక అలిగేషన్ వస్తే ప్రభుత్వ పెద్దలు అధికారులందరూ కూడా దాన్ని పరిశీలన చేసి దాన్ని ఒక నిషేధిత జాబితాలో ఉంచారు. ఆ సర్వే నెంబరు వాగు పరంపం అది ఆర్ఎస్ఆర్ ప్రకారం వాగు పరంపం ఐదు వందల ఏడు సర్వే నెంబరు, విస్తీర్ణం వస్తే ఆరు ఎకరాల పదకొండు సెంట్లు. దాన్ని వేరే ఒక వ్యక్తి రైతు ఆక్రమణ చేస్తున్నాడని తెలిసి నేను అక్కడికి వెళ్ళగా ఒక జేసీబీతో వర్క్ చేస్తున్నాడు. అతన్ని ఆ జేసీబీని ఆపించి ఆ జేసీబీని బయట పంపించేసి అతని మీద యాక్షన్ తీసుకుంటామంటే జేసీబీ వాడు వెళ్ళిపోయాడు. ఆ విషయం తహసీల్దార్ గారి చిన్నమణి వారికి తెలిపాము. తహసీల్దార్ సార్ ఆదేశాల మేరకు వెహికల్ను పంపించి ఇక్కడ నుంచి మీరు చేస్తే ముందు రెండు వేల పదహైదులో దాని మీద కొన్ని ఉత్తర్వులు నిలబడ్డాయి. ఆ ఉత్తర్వుల ప్రకారం చట్టరీత్యా మీ మీద యాక్షన్ తీసుకోబడుతుంది, ఇది ప్రభుత్వ భూమి, అందులో బాగా పరపోకని తెలియజేయడం అయింది. అతను దానికి సానుకూలంగా స్పందిస్తూ సరైన చెప్పి పక్కకి వెళ్ళాడు. ఇక్కడ నుంచి మీరు చేయడానికి లేదు అని ప్రభుత్వ వారు అధికారులు గతంలో రెండు వేల పదహైదులో బోర్డు కూడా పెట్టారు. ఆ బోర్డును కూడా వాళ్ళకు సూచించడమైనది. ఇందులో ఎవరు ఎంట్రీ అవ్వడానికి లేదు, ఎటువంటి సాగులు చేయడానికి లేదని తెలియజేస్తున్నాము. మేము తహసీల్దారు చిన్నమణి వారికి నా తరపున నేను నివేదిక సమర్పిస్తాను. తదుపరి చర్య మండల తహసీల్దార్ వారు దాని మీద యాక్షన్ తీసుకొని పై అధికారులకు ఏదైనా ఉంటే సిఫార్సు చేయగలరు.
Sir sir.
Srinivasulu Srinivasulu.